పేదవాడి మాయ వంకాయ తోట. కనకపురంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న పేరు సూరయ్య, తమ్ముడి పేరు చంద్రయ్య. సూరయ్య మరియు చంద్రయ్య ఇద్దరూ వ్యవసాయం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఇద్దరికీ కలిపి ఒక పొలం కూడా ఉండేది. ఆ పొలాన్ని చెరొక భాగం చేసుకుని కూరగాయలు పండించుకుంటూ ఉండేవారు.
ఏంటి రత్నమ్మా, ఎందుకలా బాధపడుతూ ఉన్నావు? ఉదయం లేచినప్పటి నుండి చిరాకుగానే ఉన్నావు.
మరేం చేయమంటారండి, ఈ మధ్య మీ తమ్ముడు మీతో పాటు పొలంలో వ్యవసాయం చేస్తూ బాగా డబ్బులు సంపాదిస్తున్నాడట కదా. అయినా అతనికి పొలంలో భాగం ఇవ్వకుండా ఉండాల్సింది.
నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ వాడు ఎక్కడ పంచాయతీకి వెళ్తాడో అని పొలంలో సగభాగం ఇచ్చాను.
ఇదే నాకేమీ నచ్చడం లేదు. ఒకప్పుడు పొలంలో పండిన పంటంతా మనకే దక్కేది. కాని ఇవాళ మీరు మీ తమ్ముడికి కూడా వాటా ఇవ్వడంతో పంటలో కూడా వాటా వెళ్ళిపోతుంది. ఏదో ఒక రోజు మీ తమ్ముడు గొప్ప ధనవంతుడైపోతాడు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు? ఒకవేళ తమ్ముడికి పొలంలో సగభాగం ఇవ్వకపోతే ఊరిలోని వారు నన్ను తప్పుగా భావిస్తారు. పరువు కోసం ఈ పని చేయక తప్పలేదు.
అలా సూరయ్య మరియు రత్నమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నదమ్ముల ఇల్లులు పక్కపక్కనే ఉండేవి. సూరయ్య పక్కింట్లో ఉండే చంద్రయ్య తన భార్య ప్రమీలతో కలిసి ఇలా శివపూజ చేస్తూ ఉంటాడు. స్వామీ, మీకు చాలా ధన్యవాదాలు. మీరే కనుక లేకపోయుండుంటే పొలంలో సగభాగం మాకు వచ్చేది కాదు.
అవును స్వామి, నా భార్య చెబుతూ ఉన్నది నిజమే. మీ దయ కారణంగానే ఇవాళ మాకు పొలంలో సగభాగం లభించింది. ఎంతో హాయిగా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాం. మా అన్న మంచి మనసు కూడా ఇందుకు కారణమే. ఆయనని సదా రక్షిస్తూ ఉండండి.
అవునండి, మీరు చెప్పింది నిజమే. మీ అన్నయ్య పెద్ద మనసు చేసుకున్నారు కాబట్టి పొలంలో సగభాగం లభించింది. ఎంతో హాయిగా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాం. మీ అన్నయ్య అలాగే మీ వదినగారు పది కాలాల పాటు చల్లగా ఉండాలి. అలా ప్రమీల మరియు చంద్రయ్య శివపూజ చేసుకుని తమ పొలానికి బయలుదేరుతారు. ఇదంతా చూస్తున్న రత్నమ్మకి కోపం వస్తూ ఉంటుంది. చూసారా, మీకంటే ముందుగానే నిద్రలేచి చక్కగా తయారై పొలానికి బయలుదేరారు. చూస్తూ ఉండండి, మరికొన్ని రోజుల్లో మీకంటే ఎక్కువ పంట పండించి ధనవంతులైపోతారు. ఇలా జరగటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు.
నన్ను ఏం చేయమంటావో చెప్పు. ఏమీ తోచని స్థితిలో ఉన్నాను.
చూడండి, మీరు పొలంలో సగభాగమైతే ఇచ్చారు, కాని పంట పండించాల్సింది మాత్రం వారే. నా వద్ద ఒక ఉపాయముంది.
ఏమిటా ఉపాయం?
మీరు ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి పొలానికి వెళ్ళండి. చంద్రయ్య కూడా ఉదయమే నిద్రలేచి పొలానికి బయలుదేరతాడు. ఇక ఆ సమయంలో నేనతన్ని అడ్డుకుంటాను. ఏదో ఒక పని చెప్పి ఇంటి వద్దే ఉండేటట్టు చేస్తాను. మీరేమో పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉండండి. ఇక మీ తమ్ముడేమో ఇంటి వద్ద నేను చెప్పిన పని చేసుకుంటూ సమయాన్ని వృధా చేసుకుంటాడు.
ఈ ఆలోచన చాలా బాగుంది. ఇలాగే చేద్దాం.
అలా సూరయ్య మరియు రత్నమ్మ చంద్రయ్యకి నష్టం కలిగించాలని నిర్ణయించుకుంటారు. మరుసటి రోజు రత్నమ్మ చెప్పినట్టుగానే సూరయ్య ఉదయాన్నే నిద్రలేచి పొలానికి బయలుదేరతాడు. ఏమండి, తయారయ్యారా? మీరు పొలానికి వెళ్ళండి. నేను భోజనం తయారు చేసి మధ్యాహ్నం పొలం వద్దకు తీసుకుని వస్తాను
అలాగే ప్రమీల, ఇప్పుడే పొలానికి బయలుదేరుతాను.
అంటూ చంద్రయ్య పొలానికి బయలుదేరతాడు. దారిలో రత్నమ్మ అతన్ని అడ్డుకుంటుంది. ఇదిగో చంద్రయ్య, ఇంట్లోకి పాము దూరింది. వెంటనే వచ్చి ఆ పాము సంగతేంటో చూడు.
అయ్యయ్యో, పాము దూరిందా? ఇంతకీ అన్న ఎక్కడున్నాడు వదినా?
మీ అన్నయ్య ఉదయాన్నే పొలానికి వెళ్ళాడు. ఆయనే ఉండుంటే నిన్ను పిలుస్తానా చెప్పు. రా, ఇంట్లో దూరిన పాముని వెతుకు ముందు. అలా రత్నమ్మ చెప్పడంతో చంద్రయ్య తన అన్న ఇంటి లోపలికి వెళ్తాడు. ఇల్లంతా పాము కోసం వెతుకుతూ ఉంటాడు. కాని అతనికి ఎక్కడా పాము కనిపించదు. మన అరుపులకి పాము వెళ్ళిపోయుంటుందక్కా, మరేం పర్వాలేదు. మీరు ఇంటి లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. లేదు లేదు, ఆ పాము వెళ్ళుండదు. లోపలే ఎక్కడో దాక్కొనుంటుంది. ఇదిగో చంద్రయ్య, ఆ పాముని నువ్వు పట్టేంతవరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇక వదినమ్మ చెప్పడంతో చంద్రయ్య ఏమీ చెయ్యలేక ఇల్లంతా పాము కోసం వెతుకుతూ ఉంటాడు. అలా రాత్రైపోతుంది. నువ్వు చెప్పింది నిజమే ప్రమీల. మన అరుపులకి ఆ పాము ఎక్కడికో పారిపోయుంటుంది. ఇదిగో చంద్రయ్య, ఇక నువ్వు ఇంటికి వెళ్ళులే. అలా రత్నమ్మ చెప్పడంతో ప్రమీలమ్మ మరియు చంద్రయ్య తమ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజంతా వృధా అవ్వడంతో వారు బాధపడుతూ ఉంటారు.
ఇవాళంతా వృధా అయిపోయింది. రేపైనా ఉదయాన్నే నిద్రలేచి పొలానికి వెళ్ళాలి.
అంటూ చంద్రయ్య నిద్రపోతాడు. మరుసటి రోజు చంద్రయ్య ఉదయాన్నే నిద్రలేచి తయారవుతూ ఉంటాడు. ఇంతలో రత్నమ్మ చంద్రయ్య ఇంటికి వస్తుంది. చంద్రయ్య, నువ్వింట్లోనే ఉన్నావా? నాకు తలనొప్పిగా ఉంది. తల పగిలిపోయేట్టుంది. వెంటనే నన్ను ఆస్పత్రికి తీసుకుని వెళ్ళవయ్యా. అయ్యో, ఏమైందక్కా? ఏం జరిగింది నీకు? ఉదయం నుండి తలనొప్పిగా ఉంది. మీ అన్నయ్య ఏదో ముఖ్యమైన పనిపై పట్నానికి వెళ్ళాడు. నాకేమో తల పగిలిపోతుంది. ప్రాణం పోయేలా ఉంది. ఇదిగో చంద్రయ్య, నువ్వే నన్ను కాపాడాలి. అలా రత్నమ్మ అడగటంతో చంద్రయ్య ఇక ఏమీ చెయ్యలేక ఆమెను పట్నంలోని ఆస్పత్రికి తీసుకుని వెళ్తాడు. అలా ఆ రోజు కూడా వృధా అయిపోతుంది.
పొలం చేతికి వచ్చినప్పట్నుంచి మీరొక్కసారి కూడా పని చేయలేదండి.
అవును, ప్రతిరోజు ఏదో ఒక ఇబ్బంది వచ్చి పడుతూ ఉంది. మరో నాలుగు నెలల్లో అప్పుల వారికి డబ్బులు కూడా కట్టాలి. ఇప్పటికీ నేను ఎటువంటి పని మొదలు పెట్టలేదు. శివయ్య, నాకు చాలా భయంగా ఉంది. ఏం జరుగుతుందో తెలియడం లేదు. దయచేసి మీరే నాకు సహాయం చేయండి. నేను తలపెట్టిన ఈ పని సాఫీగా జరిగిపోయేలా ఆశీర్వదించండి.
అలా చంద్రయ్య మరియు ప్రమీల శివపార్వతులను వేడుకుంటారు. అలా బాధపడుతూ నిద్రపోతారు. ఇదంతా కైలాసంలో ఉన్న శివపార్వతులు గమనిస్తూ ఉంటారు. మనుషుల మధ్య ఈర్ష్య మరియు ద్వేషం చాలా పెరిగిపోయిందండి. చూసారా, అన్నదమ్ముల మధ్యనే ఎంత భేదముందో.
నిజమే పార్వతి, ఇది కలికాలం. ఈ కాలంలో మనిషి ఇలానే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఈ సమయంలో మనం మన భక్తులకు సహాయం చేయాలి. ధర్మాన్ని నిలబెట్టాలి. ధర్మంగా బ్రతుకుతూ ఉన్నవారికి విజయాన్ని కలిగించాలి.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం స్వామి?
వెంటనే భూలోకానికి వెళ్దాం. నా భక్తుడు చేయలేని పనిని మనం చేద్దాం.
అలా మహాశివుడు మరియు పార్వతీదేవి చంద్రయ్య పొలంలో ప్రత్యక్షమవుతారు.
ఇదిగో పార్వతి, ఈ ధాన్యాలను పొలంలో చల్లు. మనం వ్యవసాయం చేయాలి.
తప్పకుండా స్వామి, మీరు ఎలా చెబితే నేను అలా చేస్తాను అంటూ మహాశివుడు మరియు పార్వతీదేవి పొలంలో పనిచేయడం మొదలు పెడతారు. అలా రాత్రి కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు చంద్రయ్య ఎప్పటిలానే నిద్రలేచి తయారవుతూ ఉంటాడు.
ఇవాళైనా నేను పొలానికి వెళ్ళాలి.
అవునండి, పొలానికి వెళ్లి పనిచేసి చాలా రోజులైంది. ఇంతలో అక్కడికి రత్నమ్మ వస్తుంది. ఇదిగో ప్రమీల, రాత్రి మనత్తయ్య కలలో కనిపించింది. ఎంతో బాధపడింది. ఏమిటి చంద్రయ్య, నువ్వీ మధ్య అత్తయ్య గారి సమాధి వద్దకు వెళ్ళటం లేదట?
అవును వదినా, నేను ఈ మధ్య అమ్మ సమాధి వద్దకు వెళ్ళనే లేదు.
తెలుసా అత్తయ్య నీపై ఎంత బెంగ పెట్టుకుందో. పాపం, నువ్వామె సమాధి వద్దకు వెళ్ళకపోయేసరికి చాలా బాధపడుతుంది. ఇదిగో అసలే పితృపక్షాలు ప్రారంభమయ్యాయి. ఈ సమయంలో మనం మన పూర్వీకులకు ఎంత సేవ చేస్తే అంత మంచిది. అందులోనూ తల్లికి చిన్న కొడుకు పితృకార్యం చేస్తే శ్రేష్టమట. ఈ పూలమాలను అలాగే మిఠాయిలను తీసుకుని మీ అమ్మగారి సమాధి వద్దకు వెళ్ళు. ఈ రోజంతా మీ అమ్మగారి సమాధి వద్ద గడుపు. స్వర్గంలో ఉన్న మీ అమ్మగారు సంతోషిస్తారు. అలా రత్నమ్మ చెప్పడంతో చంద్రయ్య ఏమీ చెప్పలేకపోతాడు. చంద్రయ్య తన భార్యతో కలిసి పూలమాలను మిఠాయిలను తీసుకుని సమాధి వద్దకు వెళ్తాడు. ఇద్దరూ కలిసి సమాధిని శుభ్రం చేసి చేయవలసిన కార్యం చేస్తారు. అలా ఆ రోజు కూడా చంద్రయ్య పనికి వెళ్ళలేకపోతాడు. అలా చంద్రయ్యని రత్నమ్మ ప్రతిరోజూ పొలానికి వెళ్లకుండా అడ్డుకునేది. చంద్రయ్య పొలానికి వెళ్ళకపోవడంతో ప్రతిరోజూ శివపార్వతులు అతని పొలంలో పనిచేసేవారు. అలా కొంతకాలం గడిచిపోతుంది.
చంద్రయ్య, ఏంటి నువ్వు చేసిన పని? నేనేం చేశానన్నయ్యా? అసలేం జరిగింది? ఇన్ని రోజులు నువ్వు అసలు పొలానికి రాలేదు. పొలంలో కేవలం నేను మాత్రమే ఉంటూ పని చేసుకున్నాను. కాని ఇవాళేమో నీ పొలం నిండా కూరగాయల మొక్కలున్నాయి. అరే, అదెలా సాధ్యమవుతుందన్నయ్యా? నేను కూడా అదే అడుగుతున్నాను. ఇన్ని రోజులు లేనిది కొన్ని రోజుల్లోనే నీ పొలంలో అన్ని మొక్కలెలా వచ్చాయి? నువ్వేమో ఒక్కరోజు కూడా పొలానికి రాలేదు, కష్టపడి పని చేయలేదు. కాని నీ పొలమంతా మొక్కలతో ఎలా నిండిపోయింది?
అలా సూరయ్య చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతారు. దాంతో అందరూ పొలం వద్దకు వెళ్తారు.
నేనెంతో కష్టపడి వంకాయ పంట వేశాను. చూడండి వంకాయలు ఎలా కాసాయో. ఇక చంద్రయ్య ఏమో ఒక్కరోజు కూడా పొలానికి రాలేదు. కాని చంద్రయ్య పొలం నిండా కూడా మొక్కలున్నాయి. చూస్తూ ఉంటే ఇవి వంకాయ మొక్కల్లానే ఉన్నాయి.
అవును, ఇవన్నీ ఎలా వచ్చాయో అర్థం కావడం లేదే. అందరూ పొలం లోపలికి వెళ్తారు. పొలంలో ఉన్న మొక్కలను చూసి ఆశ్చర్యపోతారు. అమ్మో అమ్మో, చూసారా ఈ వంకాయ మొక్కకి ఎన్ని వంకాయలు కాసాయో. ఆశ్చర్యమేంటంటే ప్రతి వంకాయ వంకాయ రంగులో లేదు, బంగారు రంగులో ఉంది. చంద్రయ్య ఏదో మాయ చేశాడు. చంద్రయ్య, అసలు నువ్వు ఏం చేశావో చెప్పు.
లేదు వదినా, నేను ఎన్నో రోజుల నుండి పొలం వైపుకి కన్నెత్తి కూడా చూడలేదు. ఈ మొక్కలన్నీ ఎలా పెరిగాయో తెలియడం లేదు. ఇక ఈ వంకాయలు బంగారు రంగులో ఎందుకున్నాయో కూడా తెలియడం లేదు.
ఇంతలో శివపార్వతులు పొలంలో ప్రత్యక్షమవుతారు.
ఇదంతా నేను అలాగే నా భార్య కలిసి పండించిన పంట. ఈ పంట కేవలం చంద్రయ్యకి మాత్రమే దక్కుతుంది. ఇవి సాధారణ వంకాయలు కాదు, బంగారు వంకాయలు. దుష్టులు నా భక్తులను చెడుపుతూ ఉన్నప్పుడు నేనే కదా వారిని కాపాడాలి. అందుకే నిన్నిలా కాపాడాను చంద్రయ్య.
అలా మహాశివుడు చెప్పడంతో అక్కడే ఉన్న రత్నమ్మకి మరియు సూరయ్యకి బాధ కలుగుతుంది. అలాగే వారికి బుద్ధి కూడా వస్తుంది. నన్ను క్షమించండి స్వామి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. అహంకారంతో కళ్ళు మూసుకుపోయాయి, అందుకే ఇలా చేశాను.
అవును స్వామి, నేను కూడా చాలా పెద్ద తప్పు చేశాను. తమ్ముడి పట్ల ఇలా ప్రవర్తించి ఉండకూడదు.
అలా సూరయ్యకి రత్నమ్మకి బుద్ధి వస్తుంది.
చాలా ధన్యవాదాలు స్వామి. నేను చేయలేని పనిని మీరు చేసి పెట్టారు. మీ మేలుని నేనెప్పటికీ మర్చిపోలేను.
అలా చంద్రయ్య మరియు ప్రమీల ఇద్దరూ ఎంతో ఆనందపడతారు. మహాశివుడు పార్వతీదేవితో కలిసి మాయమైపోతాడు. అలా తన పేద భక్తుడిని మహాశివుడు కాపాడుతాడు.
ఒక ఊరిలో విజయ్ అనే ఒక వ్యక్తుండేవాడు. విజయ్ ఆటో నడుపుకుంటూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. విజయ్ భార్య పేరు కోమలి. వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కోమలి తన ఇంటి వెనుకున్న పెరట్లో పువ్వుల మొక్కల్లో పూసిన పువ్వులను మాలలుగా కట్టి ఊరిలో అమ్ముతూ ఉండేది. అలా కోమలి కూడా తన భర్తకి ఆర్థికంగా ఎంతో కొంత సహాయం చేస్తూ ఉండేది. కోమలి మరియు విజయ్ ఇద్దరూ అపారమైన sai baba భక్తులు.
ఇదిగో కోమలి, పువ్వులన్నీ అమ్మడానికి కాదు, కొన్నిలా ఇస్తే నా సాయిబాబాకి అలంకరించుకుంటాను. అసలే ఇవాళ గురువారం, నా బాబాకి ఎంతో ఇష్టమైన రోజు.
మీరిలా అడుగుతారని తెలిసే కొన్ని పువ్వుల్ని ముందుగానే టేబుల్పై పెట్టుంచాను. వాటితో ఇవాళ ప్రత్యేకమైన పూజ చెయ్యండి. అలా కోమలి చెప్పడంతో విజయ్ టేబుల్పై పెట్టున్న పువ్వుల్ని తీసుకునెళ్ళి తమ ఇంట్లో ఉన్న చిన్న sai baba విగ్రహానికి వేస్తాడు. ఆపై భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాడు. పూజ ముగించుకున్న తర్వాత విజయ్ ఒక ఆటోని నడుపుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. మరోవైపేమో కోమలి కూడా పువ్వుల్ని అమ్ముకుంటూ బయటకు వెళ్తుంది. విజయ్ గురువారం కావడంతో sai baba గుడి వద్దకు వెళ్తాడు. ప్రతి గురువారంలానే అక్కడున్న బిచ్చగాళ్లకి తన వద్దున్న కొంత డబ్బుని పంచిపెడతాడు. ఆ భిక్షగాళ్లు విజయ్ని ఆశీర్వాదిస్తారు. కొన్ని నెలల క్రితం విజయ్ తన ఆటోని కొనడం కోసం కాంతయ్య అనే ఒక వ్యక్తి వద్ద అప్పుగా కొంత డబ్బుని తీసుకుని ఉంటాడు. ప్రతి నెల కాంతయ్య వడ్డీని పెంచేస్తూ ఉంటాడు. ఆ కారణంగా విజయ్ డబ్బులను సరైన సమయానికి ఇవ్వలేకపోతూ ఉంటాడు. sai baba గుడి వద్ద డబ్బులు పంచిపెడుతున్న విజయ్ని కాంతయ్య ఆపి ఇలా అడుగుతాడు.
ఏదో పెద్ద ధనవంతుల్లా ఊర్లో ఉన్న బిచ్చగాళ్ళందరికీ ఇలా డబ్బులు పంచిపెడుతున్నావు, కానీ నా దగ్గర తీసుకున్న అప్పు డబ్బులు మాత్రం కట్టడం లేదు. అయ్యో, ఇవేమీ కట్టల కట్టల డబ్బులు కాదయ్యా, ఏదో కాస్త చిల్లర. ఈ చిల్లరతో కనీసం వాళ్ళొక్కపూట టీ తాగినా నాకెంతో ఆనందంగా ఉంటుంది. చాల్లే, నీ మంచితనాన్ని కాస్త పక్కన పెట్టు. ముందు నా అప్పు డబ్బుల్ని ఎప్పుడు గడతావో ఆ విషయం చెప్పు. నాకు కొంచెం సమయం ఇవ్వండి, తప్పకుండా మీ అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను. నువ్వు గనక అప్పు తీర్చకపోతే నేను నీ జీవితాన్ని నాశనం చేస్తాను, చూస్తూ ఉండు.
అలా చెప్పి కాంతయ్య అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. విజయ్ తన ఆటోని నడుపుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు.
ఈ కాంతయ్య పెద్ద మోసగాడు. అప్పుగా తీసుకున్న డబ్బేమో రవ్వంతైతే ఇతని వడ్డీల కారణంగా అది కాస్త కొండంతే కూర్చుంది. ఆ అప్పుని ఎప్పుడు తీరుస్తానో ఏమో, అంతా సాయిబాబానే చూసుకోవాలి.
అలా విజయ్ ఆటో నడుపుతూ ఎంతో కొంత డబ్బుని సంపాదిస్తూ ఉంటాడు. మరోవైపు కోమలి కూడా పువ్వుల్ని అమ్ముతూ డబ్బుని సంపాదిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది. విజయ్ ఒకరోజు ఆటోలో వెళ్తూ ఉండగా అతనికొక ముసలి వ్యక్తి రోడ్డుపై కళ్ళు తిరిగి పడిపోయి ఉన్న పరిస్థితుల్లో కనిపిస్తాడు. విజయ్ ఆటో నాపి ఆ ముసలివాని వద్దకు వెళ్ళి, పాపం అతను చాలా నీరసంగా కనిపించగా విజయ్ తన ఆటోలో ఉన్న ఒక వాటర్ బాటిల్ని తీసుకొనొచ్చి అందులో ఉన్న నీటిని ఆ ముసలివానిపై చల్లుతాడు. అప్పుడు ఆ వ్యక్తికి కాస్త మెలకువ వస్తుంది.
దాహం, దాహం, ఆకలి, ఆకలి. పాపం ఈ ముసలివాడు చాలా ఆకలితో ఉన్నట్టున్నాడు. ఎన్ని రోజులైందో ఏమో ఆహారం తిని
అంటూ విజయ్ ఆ వ్యక్తిని తన ఆటోలో ఎక్కించుకుని ఒక హోటల్ వద్దకు తీసుకుని వెళ్తాడు. అలా ఆ హోటల్లో విజయ్ ఆ ముసలివానికి భోజనం పెట్టిస్తాడు. ఆ ముసలివాడు ఆ భోజనాన్ని హాయిగా తింటాడు.
భోజనం చేశారుగా, ఇప్పుడు మీకెలా ఉంది? మీ నీరసం కొంచెమైనా తగ్గిందా? ఏదో నీ దయ వల్ల నా నీరసం కాస్త తగ్గింది బాబు. నువ్వు నాకు ఎంతో సహాయం చేశావు. కాని నా దగ్గర నీకివ్వడానికి ఏమీ లేదు. నీ ఆటోలో ప్రయాణించినందుకు నీకివ్వటానికి డబ్బు కూడా లేదు బాబు. అరే, మరేమీ పర్వాలేదు, మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇదిగో బాబు, నా దగ్గర కేవలం ఈ ఆకులు మాత్రమే ఉన్నాయి. తీవ్రమైన కడుపు నొప్పి కలిగినప్పుడు ఈ ఆకుల్ని నూరి సేవించు. ఆ రోజున నువ్వు నన్ను గుర్తు చేసుకో. నాకంతే చాలు
అని చెప్పి ఆ ముసలి వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విజయ్ ఆ ఆకుల్ని తన వద్ద ఉంచుకుంటాడు. అలా రోజంతా ఆటో నడిపి రాత్రికి ఇంటికి వెళ్తాడు. ఇంటికెళ్ళి చూడగా విజయ్ భార్య అయిన కోమలి ఏడుస్తూ ఉంటుంది.
అయ్యో, ఏమైంది కోమలి? ఎందుకలా ఏడుస్తున్నావు? అసలేం జరిగింది?
ఏం చెప్పమంటారండి, ఉదయం మీరు బయటికెళ్ళినప్పటి నుండి చాలా కడుపు నొప్పిగా ఉంది. అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను. ఇవాళ నేను వ్యాపారానికి కూడా వెళ్ళలేదు. అలా కోమలి తన బాధని విజయ్తో చెబుతుంది. విజయ్కి వెంటనే ఆ ముసలి వ్యక్తి ఇచ్చిన ఆకులు గుర్తుకొస్తాయి. వెంటనే విజయ్ ఆకుల్ని తీసుకునెళ్ళి బండపై నూరి రసాన్ని తీసి తన భార్యకి తాగిస్తాడు. అలా ఆ పసరు తాగగానే కోమలికి ఉన్న కడుపు నొప్పి క్షణాల్లో మాయమైపోతుంది. విజయ్ ఆశ్చర్యపోతాడు.
ఇదేదో ముందే పసిగట్టి మరి ఈ ఆకుల్ని నాకిచ్చినట్టున్నాడా ముసలి వ్యక్తి. అతనికి ఎప్పుడూ మంచే జరగాలి.
ఎవరండి ఆ ముసలి వ్యక్తి? ఈ ఆకులను మీకిచ్చింది ఆయనేనా?
అవును కోమలి, ఆయనే ఇచ్చాడు. సరిగ్గా సమయానికొచ్చాడు.
అలా విజయ్ కోమలికి ఆ ముసలి వ్యక్తి గురించి తెలియజేస్తాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు కోమలి ఒక గుడి వద్ద పువ్వుల్ని అమ్ముతూ ఉంటుంది. ఇంతలో కాంతయ్య,
ఏంటమ్మా, మీరు నా అప్పునెప్పుడు తీరుస్తారు? మీ ఆయన పోయిన నెలలోనే నా అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను అన్నాడు. కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ విషయమేంటో తేల్చుకుందామని ఇప్పుడు నేను నీ దగ్గరకొచ్చాను. నువ్వైనా నా అప్పుని తీర్చు.
మేము మీ అప్పుని తప్పకుండా తీర్చేస్తామయ్యగారు. కొంత సమయం పడుతుందంతే. మీ అప్పు తీర్చడం కోసమే కష్టపడి పనిచేసి డబ్బుల్ని దాచిపెడుతూ ఉన్నాం. ఒక్కసారిగా మొత్తం డబ్బు సమకూరగానే మీ అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను.
లేదు, ఇక నేను ఓపిక పట్టలేను. నేను మిమ్మల్ని శిక్షించక తప్పదు.
అలా కాంతయ్య కోమలి అమ్ముతూ ఉన్న పువ్వుల బుట్టల్ని దూరంగా విసిరేస్తాడు. అలాగే ఊరి వాళ్ళందరితో ఇలా అంటాడు
చూడండి, ఈ అమ్మాయి వద్ద మీరు పువ్వులు కొనటానికి వీల్లేదు. అలానే ఈ అమ్మాయి భర్తైన విజయ్ ఆటో ఎక్కడానికి కూడా వీల్లేదు. ఎవరైనా నా మాటని లెక్క చేయకుండా పువ్వులు కొన్నా, వాడి ఆటో ఎక్కినా మీ అప్పులకి వడ్డీలు పెంచేస్తాను
అని కాంతయ్య అక్కడున్న ఊరి జనానికి వార్నింగ్ ఇచ్చి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. పాపం కోమలి ఏడుస్తూ ఇంటికెళ్తుంది. విజయ్ కూడా ఇంటికొస్తాడు. కోమలి కాంతయ్య చేసిన పనిని విజయ్తో చెబుతుంది. ఏంటండి ఇది? కష్టపడి డబ్బులు సంపాదించడానికి కూడా ఈ సమాజం ఒప్పుకోవడం లేదు. మన వద్ద ఎవ్వరూ పువ్వులు కొనకపోతే ఎలా డబ్బొస్తుంది? మీ ఆటో ఎక్కకపోతే మీకు మాత్రం ఎలా డబ్బొస్తుంది? అప్పుని ఎలా తీరుస్తామండి?
నాకు అదే అర్థం కావటం లేదు కోమలి. వ్యాపారం బాగా జరుగుతూ ఉన్నప్పుడే ఇంట్లో డబ్బు నిలిచేది కాదు. ఇప్పుడు వ్యాపారం కూడా ఆగిపోతే ఎలా? ఇప్పుడు డబ్బు ఎలా సంపాదించాలో ఏంటో.
అలా విజయ్ మరియు కోమలి బాధపడుతూ ఉంటారు. విజయ్ మరుసటి రోజు తన ధైర్యాన్ని కోల్పోకుండా ఆటో తీసుకుని ఊర్లోకి వెళ్తాడు. కాంతయ్య ఆజ్ఞ కారణంగా ఒక్కరు కూడా విజయ్ ఆటోని ఎక్కరు. పాపం విజయ్ ఆ రోజు ఒక్క రూపాయిని కూడా సంపాదించలేకపోతాడు. పాపం విజయ్ బాధపడుతూ ఇంటికొస్తాడు. స్నానం చేసి sai baba విగ్రహం ముందు దీపం పెట్టి తన బాధ మొత్తాన్ని ఆ బాబాతో చెప్పుకుంటాడు.
బాబా, నేను ఎలా అయినా ఆ అప్పుని తీర్చాలి. ఆ అప్పు తీర్చే మార్గాన్ని నాకు చూపించండి స్వామి.
అలా విజయ్ బాబాని వేడుకుంటాడు. మరుసటి రోజు విజయ్ ఎప్పట్లానే తయారవుతూ ఉంటాడు. ఎందుకండి తయారవ్వడం?
అలా తయారైనా మన ఆటో ఎవ్వరూ ఎక్కరు. రూపాయి కూడా లాభం లేనప్పుడు కష్టపడడం ఎందుకండి?
అలా అనుకుని ఇంట్లో కూర్చుంటే ఎలా కోమలి? ప్రయత్నం చేయక తప్పదు కదా.
అలా విజయ్ ఆ రోజు కూడా నిరుత్సాహపడకుండా తన ఆటోని తీసుకుని బయలుదేరతాడు. ఒకరోజు విజయ్ కాపాడిన ఆ ముసలి వ్యక్తి విజయ్ ఆటోని ఆపుతాడు. విజయ్ ఆ వ్యక్తిని గుర్తుపడతాడు.
అయ్యా, మీరా? ఒకరోజు నేను మిమ్మల్ని కాపాడి భోజనం పెట్టాను, గుర్తున్నానయ్యా? ఎందుకు గుర్తులేవు బాబు, నాకు బాగా గుర్తున్నావు.
అలా ముసలి వ్యక్తి విజయ్ ఆటో ఎక్కి కూర్చుంటాడు. ఆ ఊర్లో ఉన్న ఒక కొండ వద్దకు తీసుకుని వెళ్ళమని చెబుతాడు. విజయ్ కూడా ఆ ముసలి వ్యక్తిని ఆటోలో అతను చెప్పిన కొండ వద్దకు తీసుకుని వెళ్తూ అలా విజయ్ కొండ వద్దకొచ్చి అతని ఆటోని ఆపుతాడు. ఆటో నాపి వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఆ ముసలి వ్యక్తి కనిపించడు. విజయ్ ఆటో దిగి వెనుక సీటు మొత్తం వెతుకుతాడు. అలా వెతుకగా అతనికి రెండు లక్షల రూపాయల డబ్బు కనిపిస్తుంది.
అరే, ఈ డబ్బెవరిది? బహుశా ఆ వ్యక్తిదయ్యుంటుంది. అసలు ఎవరా వ్యక్తి? అతన్ని నేను ఎక్కడని వెతకాలి?
అలా వెనుక సీట్లోని విజయ్కి ఒక జోలీ కనిపిస్తుంది. ఆ జోలీలో విభూతి కనిపిస్తుంది. విభూతి చూడగానే విజయ్ ఆ విభూతిని కొంత తీసుకుని తన నుదుటిన ధరిస్తాడు. అప్పుడు sai baba ప్రత్యక్షమవుతాడు.
ఇదిగో విజయ్, కాస్త నా జోలిని నాకిచ్చేయవయ్యా, అది నాదే. ఇందాక నీ ఆటో ఎక్కినప్పుడు దాన్ని అక్కడే విడిచిపెట్టి మర్చిపోయాను. అది లేకుండా నేను భిక్షాటన ఎలా చేయగలను? పాపాలని ఎలా తొలగించగలను?
అలా sai baba మాటలు విని విజయ్ ఆశ్చర్యపోతాడు.
బాబా, ఎవరు ఆదుకోని సమయంలో నన్ను మీరు ఆదుకుంటున్నందుకు ఎంతో ధన్యవాదాలు బాబా. నేను కష్టాల్లో ఉన్న ప్రతిసారి మీరు నా కోసం వచ్చారు. బ్రతుకున్నన్ని రోజులు మీరు చేసిన సహాయాన్ని నేనెప్పుడూ మర్చిపోలేను బాబా.
అలా విజయ్ సాయిబాబాకి ధన్యవాదాలు చెప్పి జోలీని స్వామివారికి ఇచ్చేస్తాడు. అలా sai baba అక్కడి నుండి మాయమైపోతాడు. విజయ్ ఏమో sai baba ఇచ్చిన డబ్బుతో అతని అప్పు మొత్తాన్ని తీర్చేసుకుంటాడు.